మహిళా సంఘాల అభ్యున్నతే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఏపీఎం డాకయ్య అన్నారు. అర్హులైన మహిళలను మహిళా సంఘాల్లో చేర్పించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిడిదొడ్డి మండల కేంద్రంలోని మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో వివోఏలకు మహిళా సంఘాల అభివృద్ధిపై అవగాహన కల్పించారు. గ్రామాల్లోని మహిళా సంఘాల్లో ప్రతి మహిళను చేర్పించే విధంగా చూడాలన్నారు. ప్రతి ఇంటికి మహిళా సంఘాల సభ్యులు వెళ్లి పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఎనిమిది సంవత్సరాలలోపు అర్హులైన మహిళలు ఉంటే మహిళా సంఘాల్లో చేర్పించాలని సూచించారు. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం లోన్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. వ్యాపారాలు చేసుకోవడానికి సైతం ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. నూతనంగా గ్రామ సంఘంలో చేర్చుకునే వారిని బొట్టు పెట్టి సంఘంలోకి ఆహ్వానించాలని వివోఏలకు సూచించారు. ఈ కార్యక్రమంలో సీసీలు, వివోఏలు పలువురు పాల్గొన్నారు.
మన మనం అమ్ముకోవడానికి వీలుంటుంది అనమాట. అట్లాంటి అవకాశం ప్రభుత్వం రాగానే ఆరు నెలలు అయిపోతుంది అది పెట్టేసి. మన మన వాళ్ళందరూ కూడా పోయి చూసి వచ్చింది. మన మండలం నుంచి మన అధ్యక్షుడు ప్రశాంతి గారు కూడా బాదర్ వెళ్ళి విజిట్ చేసి వచ్చారు. అందుకోసం అంటే ప్రతి మహిళ కూడా ప్రతి మహిళ కూడా మన సంఘాల్లో సభ్యులుగా చేరాలి. బయట ఉండే ప్రతి మహిళ ఇమీడియట్గా ఈ నెల వచ్చే నెల తొమ్మిది తారీఖు వరకు, డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు ప్రతి మహిళను సంఘాల్లో చేర్పించండి. అర్హులైన ప్రతి పద్దెనిమిది నుంచి యాభై ఎనిమిది ఏళ్ళు ఉండే వాళ్ళందరినీ కూడా సంఘాల్లో చేర్పించాలి. వాళ్ళకి బ్యాంకు లోన్లు ఇప్పించాలి. వాళ్ళకి రకరకాల ఏదైనా వస్తువులు తయారు చేస్తాను కూడా తయారు చేయించడానికి మనం లోన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఈ లోన్ తీసుకొని మళ్ళీ ఏమైనా అయితే ఎట్లా అంటే బీమా కూడా ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది కదా. సభ్యురాలు కనుక చనిపోతే ఆమె ఎంత అయితే కట్టాల్సి ఉందో అదంతా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వర్తిస్తుంది. దానికి సంబంధించిన అమౌంట్ ఒక్క రూపాయి కూడా మనం చెల్లించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పద్నాలుగు మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాడే ఎంతమంది లోన్స్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ అమౌంట్ అంతా గవర్నమెంటే కట్టేసింది అనమాట. కాబట్టి ఎవరు కూడా ఒక రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. ఎవరన్నా సాధారణంగా మరణించినా, యాక్సిడెంటల్గా అకస్మాత్తుగా మరణించినా కానీ వాళ్ళ మరణ ధృవీకరణ పత్రం తీసుకొని వచ్చేసి మన ఆఫీస్లో ఆన్లైన్లో అప్లోడ్ చేసేస్తే వాళ్ళకి ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేసి వాళ్ళ అప్పు తీరిపోతుంది.